Hi friends, hello, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు నేను ఒక యూస్ఫుల్ టిప్స్ చెప్తాను. ఈ గాజు బాటిల్ వచ్చి టమాటా సాస్ది. చాలా కూరల్లో పసుపు వేసుకోవటానికి చాలా యూస్గా ఉంది. ఈ మూతకు హోల్స్ పెట్టాను, చాలా యూస్గా ఉంది ఫ్రెండ్స్. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు యూజ్ అయితే కామెంట్ చేయండి. ఇలా వేసుకోవచ్చు కూరల్లో. స్పూన్తో వేసి చేత్తో చేయి పెట్టి తడయి పురుగు పడుతుంది. ఇలా అయితే పురుగు కూడా పట్టట్లేదు. చూడండి ఫ్రెండ్స్, హోల్స్ పెట్టాను. ఈ దబ్బనం సాయంతో హోల్స్ పెట్టాను. చాలా యూస్గా ఉంది, అస్సలు పురుగు పట్టట్లేదు, చాలా బాగుంది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నో కాస్ట్, చాలా యూస్గా ఉంటుంది. చూడండి friends. Please like and support friends. Thank you.